హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. మొన్న మామిడికాయ ఊరగాయ కొలతలతో చూపించాను కదా, ఈ రోజుకి 3 రోజులైందండి. మూడో రోజు అలా మనకి ఏదైనా తక్కువ పడినా, మీకు ఎక్కువ గ్రేవీ అంటే గుజ్జు ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం ఆవుపిండి మెంతిపిండి వేసుకోవచ్చు. ఆవుపిండి ఎక్కువ వేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. ఇప్పుడైతే నేను వేసినవి ఇలా కరెక్ట్గా సరిపోయాయండి. ఇంకా కొంతమంది కొంచెం గుజ్జు ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం ఆవు పిండి ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే సాల్ట్ తక్కువైంది అనుకునే వాళ్ళు, నేను వేసిన అయితే కరెక్ట్గా సరిపోయాయండి. అసలు సూపర్గా ఉంది పచ్చడి అయితే, కలర్ కానీ టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇంకా ఊరాలన్నమాట ముక్క అనేది, ఇంకా ఊరలేదండి, ఇంకా 3-4 డేస్ పడుతుంది. అప్పుడు నేను వేసుకొని చూపిస్తాను మీకు, అంత బాగుంటుంది. నేను వేసిన కొలతలు కరెక్ట్గా సరిపోయి ఇలా వచ్చిందనమాట 3 రోజులకి గుజ్జు గుజ్జుగా. ఇంకా మనకి బాగా మగ్గాలన్నమాట. ఒకసారి అంతా కలుపుకొని ఆయిల్ అండి, వేరుశనగ నూనె కిలో ప్యాకెట్ తెచ్చాను. కిలో ప్యాకెట్లో కొద్దిగా ఉంచేసి మిగతాది పోసేసాను. ఇప్పుడు పచ్చి ఆయిలే పోసుకోవాలండి, వేడి చేసింది పోయకూడదు, టేస్ట్ ఉండదు. పచ్చిదే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలండి, అడుగు భాగం వరకు కదిలేలాగా అంతా కలుపుకోవాలి. సాల్ట్ తక్కువైన వాళ్ళు ఎండలో సాల్ట్ని బాగా ఎండబెట్టుకొని రాళ్ల ఉప్పుని మిక్సీ చేసుకొని ఇప్పుడు కలుపుకోవచ్చండి. ఇంకా టైం ఉంది కదా ఊరడానికి, నా 4 డేస్ పడుతుంది ఇంకా ఊరడానికి. మీకు ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకోవచ్చు. చాలా బాగా పర్ఫెక్ట్గా కుదిరిందండి పచ్చడి అయితే, సూపర్గా ఉంది. మీకు అంతా పర్ఫెక్ట్గా అంతా ఊరిన తర్వాత ఒకసారి చూపిస్తాను, మళ్ళీ నేను తిని చూపిస్తానండి, అంత టేస్ట్గా ఉంటుంది. కలర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు, గుజ్జు గుజ్జుగా మనం వేసిన మసాలాలు కరెక్ట్గా సరిపోయాయి అనమాట, ఎక్కువ తక్కువ లేకుండా. కొంతమందికి మసాలాలు ఎక్కువ కొంచెం గుజ్జు గుజ్జుగా ఉండాలని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు కలుపుకోవచ్చండి మూడో రోజు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి మీకు ఈ విధంగా పచ్చడి పెట్టుకోవాలనుకుంటే ఆల్రెడీ నేను వీడియో పెట్టాను కదా పచ్చడి వీడియో, అది చూసి ఒకసారి ట్రై చేసి మీరు కూడా పెట్టుకోండి. చాలా బాగా కుదిరింది పచ్చడి అనేది. నేను అన్నీ చూశానండి, టేస్ట్, ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి అనమాట. ఇదంతా కూడా మనకు బాగా మగ్గేసరికి మంచిగా వస్తుంది, మంచి టేస్ట్గా వస్తుంది పచ్చడి అనేది, అంత బాగా కుదిరింది. ఇప్పుడు చేతికి తడి అనేది లేకుండా అంతా కూడా తుడుచుకొని మంచిగా, తడి అనేది ఎక్కడా ఉండకూడదు. అలాగే మనకి పూర్తిగా ఊరగాయ ఊరే వరకు మూత అస్సలు పెట్టకూడదండి, బూజు వచ్చేస్తుంది. పల్సటి బట్ట అంటే నేను చూపిస్తున్నాను కదా, చున్నీ లాంటిది ఏదైనా పల్సటి బట్ట కప్పుకోవాలన్నమాట. చూసారు కదా, అస్సలు తడి అనేది ఉండకూడదు. పల్సటి బట్ట మనకు పూర్తిగా ఊరే వరకు ఇలాంటి బట్టతోనే మనము కవర్ చేసుకోవాలి. అంతా ఊరింది అనుకున్నప్పటికీ అప్పుడు మూత పెట్టుకుందాము.
పచ్చడి అయితే టేస్ట్ సూపర్గా ఉందండి. సంవత్సరం పాటు నిల్వ మామిడికాయ పచ్చడి. మీరు ఒకవేళ కొత్తగా పెట్టుకునే వాళ్ళైతే డెఫినెట్గా ఈ వీడియోలో నేను ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. మీ క్వాంటిటీకి తగ్గట్టు వేసుకొని సూపర్గా కుదిరిందనమాట. ఉప్పు కారం అన్నీ మసాలాలు కూడా కరెక్ట్ కుదిరాయి అనమాట. బాగుంది పచ్చడి. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. పచ్చడి బాగా కుదిరింది. మీకు చూపిద్దామని ఈరోజు వీడియో తీశాను మూడో రోజు. ఎందుకంటే ఒకవేళ కొత్తగా పెట్టుకునే వాళ్ళు మళ్ళీ 3 రోజులకి ఎలా వచ్చిందో చూపించాలి కదా, అందుకనేసి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.